ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our Sonia and family channel. And అందరూ బాగున్నారా? సో ఈరోజు నేను ఏం చేయాలి అనుకుంటున్నానంటే గులాబ్ జామున్ గులాబ్ జామ్ చేయాలి అనుకుంటున్నాను. సో గులాబ్ జామున్ చేయడం ఎలాగో ఏంటో సరదాగా నా మాటలతోటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీతో మాట్లాడుతూ ఈ వీడియో పోస్ట్ చేస్తాను. ఓకే, let's start చేద్దామా మరి? అండ్ అందరికీ cool morning and have a nice day. ఎప్పుడు ఒక స్మైల్ మెయింటైన్ చేయండి. And let's start gulab jamun. Okay, నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ నాకు ఫేవరెట్, చాలా బాగా వస్తాయి గులాబ్ జామున్స్. సో హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఈ హండ్రెడ్ గ్రామ్స్కి క్వాంటిటీ అది అప్రాక్సిమేట్గా కొంచెం క్వాంటిటీకి మనకి పర్ఫెక్ట్ కొలతలు ఏమీ అవసరం లేదు. సో హండ్రెడ్ గ్రామ్స్కి ఒక షుగర్ సిరప్ ఎంత కావాలి, షుగర్ సిరప్ ఎంత వేయాలంటే ఒక గ్లాస్ షుగర్ వేసి కొన్ని వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కొంచెం మిల్క్ ఉంటే తీసుకొని గులాబ్ జామున్ ముద్దలాగా రౌండ్ బాల్స్ వచ్చేలాగా కొంచెం వాటర్ అసలు వేసి వేయనట్టు తడి పొడిగా సరిపోతుంది. అలా యాడ్ చేసుకోవాలి. మిల్క్తో యాడ్ చేసుకోవచ్చు, మిల్క్ లేవనుకుంటే కొంచెం నార్మల్ వాటర్ తీసుకొని స్లోగా చక్కగా కలుపుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ ఎక్కువ పట్టవు, వాటర్ అయినా మిల్క్ అయినా. సో ఏదో లైట్గా ఉండి లేనట్టు తడి పొడిగా కలుపుకుంటే సరిపోతుంది. అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక టూ స్పూన్స్ నెయ్యి ఉంటే యాడ్ చేసుకొని ముద్దలా చుట్టుకుంటే ఇంకా మంచిగా రౌండ్స్గా చక్ రౌండ్గా బాగా వచ్చేస్తాయి అన్నమాట బాల్స్. సో గులాబ్ జామున్ మీలో ఎంతమందికి ఇష్టం? స్వీట్ చాలా మంది లైక్ చేస్తారు కదా. సో ట్రై చేస్తాను, మా పిల్లలు కూడా ఫుల్గా తింటారు. స్వీట్స్ ఇష్టం మా చిన్న బాబుకి. నేనా? నేను మ్యాక్సిమం హాట్. సో చక్కగా రౌండ్గా నీట్గా ముద్దలు చేసుకుంటాం, చిన్న చిన్న బాల్స్ లాగా.
సో ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు చెప్పండి. కుకింగ్ చిన్న చిన్న వెరైటీస్ ఇలా చేస్తూ ఉంటే సరదాగా ఉంటుంది కదా. అండ్ సో చక్కగా క్రాక్స్ లేకుండా మంచిగా బాల్ లాగా చాలా స్లోగా నిదానంగా చేసుకుందాం. ఈలోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. సో ఈ బాల్స్ చుట్టుకునే లోపు ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ చేసేస్తున్నాం. అన్ని బాల్స్ కూడా ఒకేలా సమానంగా ఉండేలాగా చేసేసుకుంటే సరిపోతుంది. Gulab jamun with sugar syrup బాగుంటుంది స్వీట్గా. ఎప్పుడైనా ఫెస్టివల్స్కి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, స్వీట్ కదా. సో ఇప్పుడు నేను ఈ గ్లాస్తో షుగర్ తీసుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటాను షుగర్ సిరప్ కోసం. ఇంకొక హాఫ్ గ్లాస్. మీరు ఇంకా సిరప్ ఎక్కువ కావాలి అనుకుంటే టూ గ్లాసెస్ వరకు కూడా తీసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. సో అలాగే ఇదే గ్లాస్ తోటి one and half glass water కూడా యాడ్ చేస్తున్నాను. సో మీడియం ఫ్లేమ్లో ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి కొంచెం థిక్నెస్ వచ్చేలాగా షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవైపు ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుంటున్నాం, అలాగే షుగర్ సిరప్ కూడా హీట్ చేసుకుంటున్నాం. రెండు ఎట్ ఏ టైం అవుతున్నాయి. ఆయిల్ హీట్ అయింది. గులాబ్ జామ్ బాల్స్ అందులో వేసుకుందాం. ఓవర్ హీట్ అవ్వకూడదు ఆయిల్ ఎప్పుడు కూడా, లిమిట్గా హీట్ అవ్వాలి. సో బ్రౌన్ కలర్లో వచ్చేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుందాం. ఓకే, కొంచెం జాగ్రత్తగా వేసేస్తే బ్రేక్స్ లేకుండా, అంటే క్రాక్స్ క్రాక్స్ లేకుండా చక్కగా వచ్చేస్తాయి. ఇంకా సో మొత్తానికి ఈరోజు మనం గులాబ్ జామున్ ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అండ్ వ్యూవర్స్, మన లైవ్కి అటెండ్ అవ్వండి, చాలా సరదాగా బాగుంటుంది, ట్రై చేయండి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అండ్ అలాగే ఆఫ్టర్నూన్, ఈవినింగ్.
ఈవినింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇలా చక్కగా నీట్గా సెన్సిటివ్గా అన్ని బాల్స్ చేసుకొని స్మూతీగా డీప్ ఫ్రై చేసేసుకున్నాం. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, సాఫ్ట్గా వస్తాయి. ఒక్క టూ మినిట్స్ అలా ఉంచినట్లయితే హీట్ చేసి చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ ఇలాచీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో అర్జెంట్ అవసరం అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒక టెన్ మినిట్స్కి మొత్తం స్మూతీగా అయిపో స్మూతీగా అయిపోతాయి అనమాట. లేదు అనుకుంటే, అర్జెంట్ ఏం లేదు అనుకుంటే మీరు హాట్గా ఉండే షుగర్ సిరప్లో కూడా యాడ్ చేసి అలా పక్కన పెట్టేసుకోవచ్చు. ఒక one hour one and half అవర్కి మొత్తం చక్కగా షుగర్ సిరప్ని పీల్చుకొని సాఫ్ట్గా వచ్చేస్తాయి అనమాట. So friends so friends taste చేసేద్దామా ఎలా వచ్చిందో. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ తోటి చాలా చక్కగా వచ్చింది. చూడండి, స్మూత్గా నీట్గా పర్ఫెక్ట్ సైజ్లో అన్నీ. ఇంకా కొంచెం టైం గడిచింది. ఇంకా షుగర్ సిరప్ని తీసుకొని ఇంకా చాలా స్మూతీగా వచ్చేసింది గులాబ్ జామ్. సో గులాబ్ జామున్ రెడీ. చాలా మెత్తగా పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో పర్ఫెక్ట్ కలర్లో చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా సరదాగా ఫెస్టివల్స్కి, నైవేద్యంకి, లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అలా ఇమ్మీడియట్గా చేయడానికి ఒక టిప్ ఏంటంటే, ఈ డీప్ ఫ్రై చేసిన తర్వాత షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడు అందులో వేసి ఒక్క one one and half minute లో ఫ్లేమ్లో హీట్ చేస్తే షుగర్ సిరప్ని తీసుకొని చాలా సాఫ్ట్గా తయారైపోద్ది. అండ్ ఇంకా మీరు బాదం పప్పు, పిస్తా పప్పు జస్ట్ అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి గార్నిష్ చేసుకోవచ్చు. సో గులాబ్ జామ్ డిష్ సూపర్. మీరు ట్రై చేయండి. Thank you.